హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ మధ్యనే భద్రకాళి గుడికి వెళ్ళడం జరిగింది. ఈ భద్రకాళి దేవాలయం వరంగల్లో చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ ఆలయంలో ఉన్న దేవతను భద్రకాళి అమ్మవారని పిలుస్తారు. ఇప్పుడు భద్రకాళి అమ్మవారి ద్వారం వస్తుంది చూడండి. ఈ ఆలయంలోనే కొత్త వాహనాలకి పూజలు జరిపిస్తారు. అమ్మవారి ముందు వాహనాలకు పూజ చేయడం ద్వారా స్వయంగా అమ్మవారే వారికి భద్రత కల్పిస్తారని, ఎటువంటి ప్రమాదాలు జరగవని భక్తులు నమ్ముతారు. భద్రకాళి అమ్మవారు అంటేనే భద్రత అని నమ్ముతారు. అమ్మవారి యొక్క ప్రతిరూపం పవిత్ర మంత్రాల ద్వారా త్రిపుర సుందరిగా రూపాంతరం చెందుతుందని నమ్ముతారు. వరంగల్కి వచ్చిన వారు ఎవరూ కూడా అమ్మవారిని దర్శించకుండా వెళ్ళరు. అంటే అమ్మవారి మహిమ అంత ప్రఖ్యాతి చెందింది. ఈ ఆలయంలోనే కొత్త వాహనాలకి పూజలు జరిపిస్తారు. అమ్మవారి ముందు వాహనాలకు పూజ చేయడం ద్వారా స్వయంగా అమ్మవారే వారికి భద్రత కల్పిస్తారని, ఎటువంటి ప్రమాదాలు జరగవని భక్తులు నమ్ముతారు. భద్రకాళి అమ్మవారు అంటేనే భద్రత అని నమ్ముతారు. భద్రకాళి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మేము కూడా వాహనాన్ని తీసుకువచ్చి పూజలు జరిపించాము. అమ్మవారిని దర్శించడం వలన ఏదో శక్తి మనలో ప్రవేశించినట్టుగా అనిపిస్తుంది. భద్రకాళి అమ్మవారిని దర్శించిన తర్వాత మనకు అన్ని విజయాలే చేకూరుతాయని భక్తుల నమ్మకం. మీరు కూడా ఈ వీడియోలో భద్రకాళి అమ్మవారిని దర్శించండి. మీ యొక్క కోరికలను చెప్పుకోండి. మీ యొక్క కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారిని దర్శించండి. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించిన తర్వాత భక్తుల నుదుటిపై అర్ధచంద్ర తిలకం ఎందుకు పెడతారో ఎప్పుడైనా ఆలోచించారా? భద్రకాళి ఆలయంలో భక్తులకు అర్ధచంద్ర తిలకం పెడతారు. ఇలా తిలకం పెట్టడం వెనుక ఓ కారణం ఉంది. ముల్లోకాల్లో ముక్కోటి దేవతలు ఉన్నారని హిందువుల యొక్క నమ్మకం. హిందూ దేవుళ్ళలో అయ్యప్ప, శివుడు, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, వినాయకుడు, ఆంజనేయ స్వామి, అనంత పద్మనాభ స్వామి, కనకదుర్గమ్మ, భద్రకాళి మాత ఇలా చెప్పుకుంటూ పోతే అనేక దేవత నామాలు ఉంటాయి.
మన దేశంలో అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ప్రతి దేవాలయానికి ఏదో ఒక విశిష్టత, ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. అయితే ఈ దేవుళ్ళలో ఒక్కో దేవుడికి ఒక్కో రకంగా తిలకాలు పెడుతూ ఉంటారు. శివుడి భక్తులు అడ్డబొట్టు భస్మం ధరిస్తారు. వెంకటేశ్వర స్వామికి నిలువు నామాలు పెడతారు. అలాగే warangal నగరంలో భక్తుల కోరికలు కొంగు బంగారమై తీర్చే భద్రకాళి ఆలయంలో అమ్మవారి తిలకానికి ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే warangal కేంద్రంలోని భద్రకాళి దేవాలయ విశిష్టతలు, ప్రాముఖ్యతలు తెలియని వారు లేరు. శక్తి రూపమైన భద్రకాళి ఆలయంలో అనేక రకమైన అర్చనలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భద్రకాళి దేవాలయంలో అమ్మవారి తిలకానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అసలు దేవాలయంలో తిలకాలు ఎందుకు ధరిస్తారు, అవి ఏంటి అనే విషయాలను భద్రకాళి దేవాలయ ప్రధాన అర్చకులు తెలియజేశారు. దేవాలయాలలో దేవతార్చన జరిపే సమయంలో ఏ భగవంతుడి యొక్క పూజ జరిపిస్తారో ఆయా దేవుళ్లకు ఒక్కో రకంగా తిలకం ధరిస్తారు. శివార్చన జరిపే సమయంలో విభూది ధరిస్తాం. దానికి మరొక పేరు త్రిపుండ్రం అని కూడా అంటారు. విష్ణు ఆలయాలలో అర్చన జరిపే సమయంలో విష్ణు, వెంకటేశ్వర స్వామి దేవుళ్లకు నిలువుగా నామాలు ధరిస్తారు. దీనిని పూర్ధకృండం అని అంటారు. అలాగే భద్రకాళి దేవాలయంలో అమ్మవారికి అర్చించే సమయంలో అమ్మవారికి ధరించే తిలకాన్ని చంద్రవంకర తిలకం, శార్ద తిలకంగా పిలువబడుతుంది. భద్రకాళి అమ్మవారు శక్తి రూపం కాబట్టి అర్చన సమయంలో శార్ద తిలకం ద్వారా అర్చనలు జరిపిస్తామని అన్నారు. అలాగే భక్తులు కూడా ఈ శార్ద తిలకం ధరిస్తారు. భద్రకాళి అమ్మవారి యొక్క అర్ధచంద్రబింబ ఆకారం శార్ద తిలకం ధరించడం ద్వారా అమ్మవారి యొక్క ఆశీస్సులు తమపై ఉంటుందని భక్తుల యొక్క నమ్మకం. శక్తి రూపమైన భద్రకాళీదేవి అమ్మవారి యొక్క శార్ద తిలకం అమ్మవారి యొక్క చిహ్నం. దీన్ని ధరించి ఆరాధించడం ద్వారా చెడు పీడలు దూరమై భక్తులకు మంచి జరుగుతుందని నమ్మకమని ఆలయ అర్చకులు చెబుతున్నారు. ఈ భద్రకాళి దేవాలయం భారతదేశంలోని తెలంగాణలోని హన్మకొండ మరియు warangal అనే రెండు నగరాల మధ్య ఒక కొండపై ఉన్న భద్రకాళి దేవి కోసం ఉన్న పురాతన దేవాలయాలలో ఒకటి. warangal భద్రకాళి దేవాలయానికి విశేషమైన చరిత్ర ఉంది. ఎంతో విలువైన కోహినూర్ వజ్రం గురించి విన్నవారు ఇక్కడి అమ్మవారితో ఆ వజ్రానికి ఉన్న సంబంధం తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ ఆసక్తికరమైన వాస్తవాలను తెలుసుకోవాలి అంటే భద్రకాళి అమ్మవారి ఆలయ విశేషాల గురించి కూడా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోను పూర్తిగా చూడండి.
తెలంగాణ రాష్ట్రంలోని హనుమకొండ, warangal నగరాల మధ్య ఓ కొండపై భద్రకాళి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దేవత అయిన భద్రకాళి అమ్మవారు భయంకర రూపంలో పెద్ద కళ్ళు, గంభీరమైన ముఖం, 8 చేతులు, వాటికి వేరువేరు ఆయుధాలతో సింహవాహనంపై కూర్చొని దర్శనమిస్తుంది. అమ్మవారి విగ్రహం రాతితో చేయబడిన జీవం ఉట్టిపడేలా కనిపిస్తుంది. ఈ అమ్మవారి ఎడమ కన్నుకు కోహినూర్ వజ్రం ఉండేదని చారిత్రక కథనం. 1306 నుండి కోహినూర్ వజ్రం ఏ రాజు ఆధీనంలో ఉండేదో అతడు ముందుగానే మరణానికి చేరువయ్యేవాడు. వాస్తవానికి ఈ వజ్రాన్ని మగవారు ధరిస్తే దురదృష్టమని, దేవుడు లేదా స్త్రీ మాత్రమే ఎలాంటి హాని లేకుండా ఈ వజ్రాన్ని ధరించగలరని వ్రాయబడి ఉంది. భద్రకాళి అమ్మవారి తరువాత ఈ వజ్రాన్ని ధరించిన మరో మహిళ క్వీన్ ఎలిజబెత్ II. ఎటువంటి హాని జరగలేదు. కానీ వజ్రం వారి అదుపులోకి వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యం క్రమంగా క్షీణతకు ఎదుర్కొనసాగింది. గతంలో ఈ వజ్రం రాజులకు అందించిన శాపాల దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోహినూర్ పొదిగిన కిరీటాన్ని ధరించకుండా ఈ రాణి పక్కన పెట్టింది. బాబర్, హుమయూన్ నుంచి షేర్షా సూరీకు, షేర్షా సూరీ నుంచి షాజహాన్కు, షాజహాన్ నుంచి ఔరంగజేబుకు, ఔరంగజేబు నుంచి పాటియాలా మహారాజ్ రంజిత్ సింగ్కు ఇలా తరతరాలుగా ఈ వజ్రం చేతులు మారింది. మహారాజా రంజిత్ సింగ్ తన ఆఖరి గడియల్లో ఈ వజ్రాన్ని జగన్నాథ ఆలయానికి ఇవ్వాలని కోరుకున్నాడు. కానీ అప్పటి బ్రిటిష్ అధికారులు ఆయన మాటలను విస్మరించి ఆ వజ్రాన్ని జగన్నాథ ఆలయానికి ఇవ్వకుండా ఇంగ్లాండ్ రాణికి బహుమతిగా ఇచ్చారు. తరువాత క్రీస్తు శకం 1310 కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ తన ఆధ్వర్యంలోని ఢిల్లీ సామ్రాజ్యంలోకి కాకతీయ రాజ్యాన్ని తీసుకువచ్చాడు. ఆ సమయంలో భద్రకాళి ఆలయాన్ని కూల్చడమే కాకుండా అమ్మవారికి బహుమానంగా అందిన కోహినూర్ వజ్రాన్ని దోపిడీ చేసి ఢిల్లీకి తీసుకువెళ్లారు. ఇలా ఎంతో విలువైన వజ్రం ఒకరి చేతి నుంచి మరొకరి చేతికి మారుతూ వెళ్ళింది. క్రీస్తు శకం 625లో చాళుక్య రాజవంశం రాజు రెండవ పులకేశి భద్రకాళి అమ్మవారి ఆలయాన్ని నిర్మించాడు. తరువాతి కాలంలో ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న కాకతీయులు అమ్మవారిని విశేషంగా పూజించేవారు. వారు అమ్మవారి ఎడమ కంటికి కోహినూర్ వజ్రాన్ని అమర్చారు. ఈ మనోహరమైన వజ్రాన్ని కొల్లూరు గనులు అంటే గోల్కొండ గనులు నుంచి వెలికి తీశారు.
ఈరోజు మనం చూస్తున్న ఈ భద్రకాళి ఆలయం గతంలో ఎన్నో దాడులను, దోపిడీలను, విధ్వంసాలను ఎదుర్కొంది. 1950 తర్వాత ఈ ఆలయాన్ని కొంతమంది భక్తులు, సంపన్న వ్యాపారులు అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ ఆలయంలో నిత్య పూజలతో ఏడాది పొడవునా భక్తులు విశేషంగా సందర్శిస్తారు. భద్రకాళి ఆలయాన్ని దక్షిణ భారతదేశపు స్వర్ణ దేవాలయం అంటారు. చాళుక్యుల కాలం నాటి నిర్మాణ శైలి సందర్శకులను అబ్బురపరుస్తుంది. ఈ ఆలయం సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. అందుకే భద్రకాళి ఆలయాన్ని దక్షిణ భారతదేశపు స్వర్ణ దేవాలయంగా పిలుస్తారు. ఈ ఆలయానికి పక్కన ఉండే భద్రకాళి సరస్సును భక్తులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. దీని పవిత్రతను కాపాడేందుకు ఈ సరస్సులోకి దిగేందుకు ఎవరిని అనుమతించరు. ఫోటోగ్రఫీపై ఆసక్తి ఉన్నవారికి ఇది ఒక చక్కని ప్రదేశంగా చెప్పుకుంటారు. భద్రకాళి అమ్మవారి చరిత్ర ఆలయ గోడలపై ఉన్న రచనల ప్రకారం ఆంధ్రదేశంలోని వేంగి ప్రాంతంపై సాధించిన విజయానికి గుర్తుగా చాళుక్య రాజవంశానికి చెందిన రాజు పులకేశన్ క్రీస్తు శకం 625లో ఈ ఆలయాన్ని నిర్మించాడని నమ్ముతారు. కాకతీయ రాజులు తర్వాత ఆలయాన్ని దత్తత తీసుకున్నారు మరియు భద్రకాళి దేవతను తమ కులదేవతగా భావించారు. ఆలయానికి పక్కనే గణపతి దేవుడు ఒక సరస్సును కూడా నిర్మించారు. ఢిల్లీలోని ముస్లిం పాలకుల చేతిలో కాకతీయ వంశం పతనం కారణంగా ఈ ఆలయం తన ప్రాముఖ్యతను కోల్పోయింది. కాకతీయులు అల్లావుద్దీన్ ఖిల్జీని ఆక్రమించకుండా వజ్రాన్ని అందించి సంధి కుదుర్చుకున్నారు. అతను వజ్రాన్ని వ్యక్తిగతంగా రవాణా చేయడానికి తన బానిస మరియు వ్యక్తిగత నమ్మకమైన మాలిక్ కుఫూర్ని పంపాడు. 1950లో గుజరాతీ వ్యాపారవేత్త శ్రీ మగన్లాల్ సమేజాతో కలిసి దేవి ఉపాసకుడు శ్రీ గణేష్ రావు శాస్త్రి ఆలయాన్ని పునరుద్ధరించారు. తరువాత స్థానిక ప్రజానీకం మరియు ఇతర సంపన్న స్థానికుల సహాయం అపర ఏకాదశి దేవత భద్రకాళి ఏకాదశిగా పాటిస్తారు. కోహినూర్ వజ్రం బ్రిటిష్ క్రౌన్ ఆభరణాలలో భాగం కాకతీయ రాజవంశం ద్వారా భద్రకాళి దేవి యొక్క ఎడమ కన్నుగా స్థాపించబడినందున ఈ ఆలయంతో దగ్గరి సంబంధం కలిగి ఉంది.
భద్రకాళి చెరువు తీరాన గుట్టల మధ్య ప్రకృతి శోభతో ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లుతూ ఉంది ఈ ఆలయం. శ్రీ భద్రకాళి దేవి విగ్రహం దాదాపు 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో కన్నుల పండుగగా అలరారుతూ భక్తులను కటాక్షిస్తూ కనిపిస్తుంది. అమ్మవారు ప్రేతాసనాసీనమై ఉంది. ఆమె 8 చేతులతో కుడివైపు ఉన్న 4 చేతులలో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకం, ఎడమవైపున ఉన్న 4 చేతులలో గంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ఉన్నాయి. అమ్మవారు పశ్చిమాభిముఖంగా ఉంది. ఇక్కడికి సమీపంలో కాకతీయ మ్యూజికల్ గార్డెన్ కూడా ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి యొక్క మహిమను వినండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. ప్రతాపరుద్రుని కాలానికే అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై వారి కోర్కెలను తీరుస్తూ ఉండినట్లు ప్రతాపరుద్ర చరిత్రం, సిద్ధేశ్వర చరిత్రం గ్రంథాలలో కనిపిస్తుంది. ఒకనాడు సుదర్శన మిత్రుడనే పండితుడు నూరుగురు విద్వాంసులు కొలువగా ఏనుగు మీద ఎక్కి ఏకశిలా నగరానికి వచ్చి ప్రతాపరుద్రుని కొలువుటకు వచ్చానని చెప్పాడట. అది విన్న విద్వాంసులు అతనిని అవమానపరిచి పంపివేశారు. దెబ్బతిన్న సుదర్శన మిత్రుడు ఆ విద్వాంసులను మాటలతోనైనా జయించాలనే ఉద్దేశంతో, ఈవేళ కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య, మీరు కాదంటారా అని ప్రశ్నించాడట. విద్వాంసులు ఇరకాటంలో పడ్డారు. ఎందుకంటే అవునంటే సుదర్శన మిత్రుని వాదం అంగీకరించినట్లు అవుతుంది, కాదంటే అతన్ని ఓడించినట్లు అవుతుంది అని నిర్ణయించి రేపు పౌర్ణమి అని వాదించారట. విద్వాంసులు గెలవాలంటే మర్నాడు పౌర్ణమి కావాల్సి ఉండింది. ఆ సంకట స్థితి నుండి తమను రక్షించుకోవడానికి ఆ విద్వాంసులలో ప్రధానుడైన శాఖవెల్లి మల్లికార్జున భట్టు ఆ రాత్రి హన్మకొండకు వెళ్ళి శ్రీ భద్రకాళీ దేవిని పూజించి ఆ దేవిని 11 శ్లోకాలతో స్తుతించాడట. సంతుష్టురాలైన ఆ తల్లి ప్రత్యక్షమై నీ మాటనే నిలుపుతా అని వరమిచ్చిందట. మరునాటి రాత్రి నిండు పున్నమిలాగా వెలుగొందిన చంద్రుని చూసి సుదర్శన మిత్రుడు క్షమాపణ వేడుకొన్నాడట. ఇది కేవలం దైవశక్తి కానీ మానవ శక్తి కాదని అంగీకరించి వెళ్ళిపోయాడట. ఆ విధంగా భద్రకాళీదేవి భక్తులను కటాక్షించడం ఆనాటి నుంచే కనిపిస్తుంది. ఈ వృత్తాంతంలో పేర్కొనబడిన శాఖవెల్లి మల్లికార్జున భట్టు ప్రతాపరుద్రుని ఆస్థానంలోని వాడు కనుక ప్రతాపరుద్రుని కాలం నాటికే భద్రకాళి దేవాలయం ప్రసిద్ధమై ఉండినట్టు స్పష్టమవుతుంది.
1323లో కాకతీయ సామ్రాజ్య పతనానంతరం ఈ దేవాలయం ప్రాభవాన్ని కోల్పోయినట్లు కనిపిస్తుంది. అదీ కాక హైదరాబాదు సంస్థానంలో సాగిన గోల్కొండ నవాబుల పాలన, రజాకార్ల దుశ్చర్యల ఫలితంగా దాదాపు 1950 వరకు ఈ దేవాలయం పునరుద్ధరణకు నోచుకోలేదు. 1950లో ఒకరోజు ఈ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త గణేష్ శాస్త్రి స్థానిక ముడుంబై రామానుజాచార్య నగరంలో ఉండి ఒక ప్రముఖ వ్యాపారి మగన్ లాల్ సమేజా గారి వద్దకు ఆలయ పునరుద్ధరణకు సహకరించవలసిందిగా కోరడానికి మరునాడు ఉదయం వెళ్దామని నిశ్చయించుకున్నారు. అదే రాత్రి అమ్మవారు కలలో కనబడి మగన్ లాల్ సమేజాకు కలలో కనబడి, రేపు నీ దగ్గరకు ఇద్దరు వ్యక్తులు వస్తారు, వారితో పాటు నువ్వు నా దేవాలయానికి వచ్చి నన్ను సేవించు అని అమ్మవారు ఆదేశించినదట. మరునాడు ఉదయం తన ఇంటికి వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులను దేవదూతలుగా భావించి ఆ వ్యాపారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి, నా కుమార్తెకు పడిపోయిన మాట తిరిగి వస్తే ఆలయ పునరుద్ధరణకు నా వంతు సహకారం అందిస్తానని శాస్త్రికి మాట ఇచ్చాడట. గణేశ శాస్త్రి ప్రతి నిత్యం అమ్మవారికి అభిషేకించిన జలాన్ని ఒక మాసం వరకు క్రమం తప్పకుండా మగన్ లాల్ సమేజా కూతురికి తీర్థం పెట్టడం ద్వారా ఆమెకు పోయిన కంఠస్వరం తిరిగి వచ్చిందట. అమ్మవారి మహిమకు ముగ్ధుడైన మగన్ లాల్ సమేజా ఆలయాన్ని పునరుద్ధరించడానికి పూనుకున్నారు. ఆ సందర్భంలో అతనికి హరిరాధా కృష్ణమూర్తి, తాండ్ర వెంకటరామ నరసయ్య, అడ్లూరి సీతారామశాస్త్రి, వంగల గురువయ్య, టంకసాల నరసింహారావు, మహాతపస్విని మంగళాంబిక ఇత్యాది మహనీయులు ఎందరో చేసిన సహకారం ఇప్పుడు మనం చూస్తున్న ఈ భద్రకాళి ఆలయం. 1950లో పునరుద్ధరించే సమయం వరకు అమ్మవారు వ్రేలాడుతున్న నాలుకతో రౌద్రరసం ఉట్టిపడుతూ భయంకరంగా ఉండేది. ప్రాచీన కాలంలో కూడా అట్లాగే భయంకరంగా ఉండేదనటానికి మాటలే నిదర్శనం. అలాంటి రౌద్ర స్వరూపిణిని నోటిలో అమృత బీజాలు రాసి భీకరమైన ముఖాన్ని ప్రసన్నంగా మార్చారు. ఎందుకంటే దక్షిణాచార సంప్రదాయం ప్రకారం అర్చింపబడే మూర్తి శాంతి స్వరూపంగా ఉండాలనేది శాస్త్ర విధి. అంతేగాక అమ్మవారి గుడిలో శ్రీ చండీ యంత్ర ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరము శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు ప్రతి నిత్యము ధూపదీప నైవేద్యాదులు అనే సంప్రదాయాలను పునరుద్ధరించారు. గర్భాలయానికి రెండు వైపులా రెండు చిన్న గదులు ఉంటాయి. అవి బహుశా యోగులో సిద్ధులో తపస్సు చేసుకోవడానికి ఉపయోగించారన్నది ఇక్కడ చెప్తారు. అమ్మవారి దేవాలయానికి దక్షిణ భాగాన ఒక గుహ ఉంది. అందులో యోగులు తపస్సు చేసుకుంటూ ఉండేవారని ప్రతీతి. అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో చెరువు ప్రక్కన ఉన్న ఒక పెద్ద కొండ మీద గణపతి విగ్రహం ఉండేది. కొండతో పాటు అది కూడా అంతరించిపోయింది. 1966లో వరంగల్ కాజీపేట ప్రధాన రహదారి గుండా శ్రీ భద్రకాళి దేవాలయానికి బీటీ రోడ్డు, వీధి దీపాలు ఏర్పాటు చేయబడినవి. ఇక్కడ చూడండి, నీ శక్తిని బయటకు తీయుటకు అనేక సమస్యలు అనేక కోణాల్లో వస్తాయి. వాటిని అధిగమించాలంటే నీ స్వంతంగా కూర్చొని అమ్మపై దృష్టిని నిలిపి సాధన చేయాలి. అప్పుడు మనకున్న సమస్యలను ఎదుర్కోవడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ రోజుల్లో సమస్య వచ్చిందని టెన్షన్తో, స్ట్రెస్తో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ సమస్యను అధిగమించాలని ఎవరు అనుకోవడం లేదు. క్షణికావేశంలో ప్రాణాలను తీసుకుంటున్నారు. అదే ఒక క్షణం ఆలోచించి ప్రశాంతంగా కూర్చుని వాళ్ళకి ఇష్టమైన దైవంతో సమస్యను చెప్పుకొని ఆ సమస్యను అధిగమించే శక్తిని ఆ దేవతలే మనకు చేకూరుస్తారు. కష్టం ఉన్న దగ్గరనే సుఖం కూడా ఉంటుంది. అలాగే సమస్య ఉన్న దగ్గరనే పరిష్కారాలు కూడా ఉంటాయి. చనిపోవడం అనేది పరిష్కారం కాదు. ఏ సమస్య వచ్చినా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. తొందరపాటుతో ప్రాణాలు తీసుకోకండి. మిమ్మల్నే నమ్ముకున్న మీ భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారని గుర్తుంచుకోండి. ఏ సమస్య ఉన్నా భగవంతునికి చెప్పుకొని భగవంతునిపై భారం వేయండి. ఇక్కడ అమ్మవారికి ఎదురుగా పెద్ద చెరువు ఒకటి ఉంది. దానినే భద్రకాళి చెరువు అంటారు. వరంగల్ నగర ప్రజలకు తాగునీటి సరఫరా కూడా ఈ చెరువు నుండే జరుగుతుంది. ఈ మహామండపంలో దక్షిణం వైపున ఒక శిల మీద చెక్కిన పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు ఉన్నాయి. భద్రకాళి అమ్మవారిని లక్ష్మీ స్వరూపం, సరస్వతి స్వరూపంగా భావించి అమ్మవారిని వేడుకున్నట్లయితే సకల భోగభాగ్యాలు, లక్ష్మిని మరియు సరస్వతి అయినటువంటి జ్ఞానాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది.
కొందరు భక్తులు లక్ష్మిని సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటారు. ఇంకొందరు మోక్షాన్ని ప్రసాదించమని కోరుకుంటారు. కానీ ఈ అమ్మవారిని సేవించినట్లయితే సకల సౌభాగ్యాలతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. శ్రీరాముల వారు కూడా ఈ భద్రకాళి అమ్మవారిని సేవించినట్లు చరిత్ర చెబుతుంది. ఎంతోమంది మహర్షులు, సిద్ధులు, యోగులు ఈ అమ్మవారిని పూజించి తపస్సు చేసి జ్ఞానాన్ని మరియు మోక్షాన్ని పొందినట్లు కూడా చరిత్ర చెబుతుంది. ఈ భద్రకాళి అమ్మవారు స్వయంభూగా వెలిసిన అమ్మవారు. ఈ అమ్మవారికి వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది. భద్రకాళి అమ్మవారు శాంతి స్వరూపంలో ప్రశాంతంగా కనిపిస్తుంది. ఈ పుణ్యక్షేత్రంలో భద్రకాళి అమ్మవారి యొక్క కాళ్ళ పట్టీల చప్పుడు కూడా ఎంతో భక్తులు తమ చెవులతో విన్నారని ఇక్కడ భక్తులు చెబుతున్నారు. భద్రకాళి అమ్మవారు ధరించిన ముక్కు పుడక చాలా ప్రత్యేకమైనది. భద్రకాళి అమ్మవారిని నమ్మకంతో కొలిస్తే సకల సౌభాగ్యాలను, జ్ఞానాన్ని, మోక్షాన్ని ప్రసాదించే కొంగు బంగారంగా అమ్మవారిని సేవించిన వారు భక్తులు చెబుతూ ఉన్నారు. భద్రకాళి అమ్మవారు సింహ వాహనంపై కూర్చొని రాతితో చెక్కబడిన ఈ విగ్రహం జీవం ఉట్టిపడేలా అమ్మవారు కనిపిస్తుంది. ఈ భద్రకాళి ఆలయంలో మహామండపంలో ఒకే శిలపై చెక్కిన పార్వతీ పరమేశ్వరుల విగ్రహం ఉంది. ఈ ఆలయంలో శివుడు లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో ఉండడం విశేషం. ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తారు. శాకాంబరి ఉత్సవాలు జరిపిస్తారు. ఆనాడు రకరకాల కూరగాయలతో, కూరగాయల దండలతో అమ్మవారిని అలంకరిస్తారు. అప్పుడు అమ్మవారి రూపం మాటల్లో వర్ణించలేనిదిగా చాలా శక్తివంతంగా అందంగా కనిపిస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున భద్రకాళి అమ్మవారిని శ్రీకృష్ణునిగా అలంకరింపజేసి అమ్మవారు పూజలు అందుకుంటారు. వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి రోజున, అంటే శంకర జయంతి రోజున శ్రీ భద్రకాళి భద్రేశ్వరుని కళ్యాణ మహోత్సవాలు దేదీప్యమానంగా జరుగుతాయి. మాకు అమ్మవారి దర్శనం చాలా చక్కగా జరిగిందండి. మీరు కూడా భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నారు కదా, మీ యొక్క కోరికలు అమ్మవారికి తెలియజేశారు కదా. మీ కోరికలు నెరవేరాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే warangal లేదా కాజీపేట రైల్వే స్టేషన్ల నుంచి తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ బస్సులు లేదా ఆటో రిక్షాల ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. దేశంలోని వివిధ నగరాల నుంచి warangal ఎయిర్పోర్టుకు విమాన సర్వీసులు అందుబాటులో ఉంటాయి. warangal నుంచి దేశంలోని అనేక ప్రదేశాలకు రైలు ప్రయాణ సేవలు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు భద్రకాళి అమ్మవారి చరిత్ర మరియు అమ్మవారి యొక్క మహిమను తెలుసుకున్నారు కదా. అమ్మవారిని ఒకసారి దర్శించుకున్న తర్వాత అమ్మవారి యొక్క మహిమ మీకే తెలుస్తుంది. తప్పకుండా warangal వచ్చి భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ భద్రకాళి అమ్మవారిని మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దర్శించుకొని అమ్మ ఆశీస్సులు పొందారు. warangalలో ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారి యొక్క చరిత్ర మరియు అమ్మవారి మహిమలు తెలుసుకున్నారు కదండి. మీరు ఎప్పుడు warangal వచ్చినా అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళండి. భద్రకాళి అమ్మవారి యొక్క చరిత్ర మహిమలు తెలియని వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇలా ఎన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం, పుణ్యక్షేత్రాల సందర్శన కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోకండి.